హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాం. అనేక మందికి ఇది షేర్ చేసి దీవించబడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రియులారా, యోనా గ్రంథంలో 2వ అధ్యాయం 2వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. యెహోవాకు మనవి చేయగా ఆయన ప్రత్యుత్తరం ఇచ్చెను. Jonah 2:2. In my distress I called to the Lord and he answered me. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. అవునండి, ప్రార్థన పరిస్థితులను మారుస్తుందని మాటి మాటికి మనం క్రైస్తవ బిడ్డలంగా విశ్వాసంగా చెప్పుకుంటూ ఉంటాం. ప్రార్థన పరిస్థితులను తప్పకుండా మారుస్తుందండి. అయితే ప్రియులారా, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థనకు మరి జవాబు వచ్చే రీతిగా మన ప్రవర్తన కలిగి ప్రార్థన చేస్తే అది ఎంతో మంచిది. మన ప్రభునకు ఉత్తరం ఇచ్చే దేవుడని ఒక పేరు ఉన్నదండి. మరి కీర్తన గ్రంథంలో 26వ అధ్యాయము 7వ వచనం చూస్తే, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను అని చెప్తున్నాడు. ఇక్కడ యోనా ఉన్న పరిస్థితి ఏంటో తెలుసా? ఆపత్కాలంలో ఉన్నాడండి, అపాయకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకు ఇలా జరిగిందయ్యా అంటే, తాను ప్రభు చెప్పిన మార్గంలో కాకుండా ఆ చెప్పని మార్గంలో అవిధేయతతో వెళ్తున్న కారణం చేత శిక్షకు గురి అయ్యాడు. ఇప్పుడు ఆ పాతాళంలో ఉండి ఆ పాతాళ గర్భంలో నుంచి నేను నీకు మొరపెడుతున్నానని చెప్పి ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. అయితే ప్రియులారా, ప్రభువు మనలను క్షమించే దేవుడు, అంతేకాదు ప్రేమించే దేవుడు, దయార్ద్ర హృదయుడు అండి. అందుకని నీవు అయ్యా ప్రభువా క్షమించు, నన్ను కరుణించు అని చెప్పి వేడుకుంటే ఆయన కరుణించటం మానని దేవుడు అండి, కనికరం చూపటం మానని దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పాతాళ గర్భంలో ఉండి యోనా మొరపెడుతూ ఉన్నప్పుడు ప్రభువు ఆయన మొర్రను ఆలకిస్తా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకంటే ఆయన ఆపత్కాలంలో ఉండి మొరపెడతా ఉన్నాడు కానీ కనుక ఆపత్కాలంలో నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్న మొరపెడుతున్నప్పటికీ నీ ప్రభు నీ మనవి ఆలకిస్తాడండి. యెహోవాకు నువ్వు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చిన గొప్ప సాక్ష్యాన్ని నువ్వు పలకగలుగుతావని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. కొన్నిసార్లు ప్రభు మన మనవి వింటలేదా, జవాబు రావట్లేదు ఏమిటి అని అనుకుంటూ ఉంటాం.
ఆలస్యమైనప్పటికీ దేవుడు మరి అలక్ష్యం చేసే దేవుడు కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. నీ ప్రార్థన యందు ఆయన లక్ష్యం ఉంచుతాడు, నిన్ను కనికరిస్తాడు, కరుణిస్తాడు, ఆయన నీకు ప్రత్యుత్తరం ఇచ్చి నిన్ను కాపాడుతాడని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చిన ఈ గొప్ప మాటలను మనం స్వీకరించుదాము, ఆశీర్వదించబడదాం, ప్రభుతో విశ్వాసం కలిగి ముందుకు కొనసాగుదాము, ఎల్లప్పుడూ ఆయన హత్తుకొని జీవించుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథంలో 15వ అధ్యాయం 21వ వచనము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, మనలను కరుణించే దేవుడు కనుక ఆ కరుణామయుని మనం వేడుకుంటూ ముందుకు కొనసాగుదాము. ఎల్లప్పుడూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయటం మానకుండా ముందుకు కొనసాగుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధుడైన దేవుడు నిన్ను నన్ను నడిపించి నూతన సంవత్సరం నూతనమైన దీవెనలు మీకు ప్రసాదించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను ప్రభా, వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిపించుకొచ్చిన వారితో మీ సన్నిధి ఉంచండి నాయనా. నీకు వందనాలు నాయన, నాయనా నీకు వందనాలు. కుటుంబాలను దీవించండి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపచేసి నీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ఆయన ప్రత్యేకించి నాయన తండ్రి ఏదైనా కుడికిలో మీ సన్నిధి మాతో ఉంచారు నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన ఆలకించువాడా, ప్రత్యుత్తరం ఇచ్చువాడా, నీకు స్తోత్రాలు ప్రభా. నేను చక్కటి వాక్కు ద్వారా నువ్వు మమ్మల్ని దర్శించావు, దీవించావు. ఇతర దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి న్యాయదార్థతలు కలిగి బిడ్డలు బ్రతడానికి సహాయం చేయండి ప్రభా. నాయన ఆయన తండ్రి, ఈ దినంలో ప్రభా ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, బాధల్లో, ఇరుకుల్లో ఉన్న వారికి ప్రభా, నాయన ఆదరణ కరువై ఉన్న వారికి ప్రభా, నాయన తండ్రి నీ సహాయం బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని, నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రభా. నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండమని ప్రభా. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావం చేత బిడ్డలు నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామ వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపా, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.